అందరికీ నమస్కారం. మన మహాగర్జన కార్యక్రమాన్ని తీసుకున్నాం. స్పందన కూడా చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. ఉద్యోగులు లేదా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కామన్ సమాజం నుంచి కూడా సరైన సమయంలో సరైన పాయింట్ లేవనెత్తారు. మీ మహాగర్జన విజయవంతం కావాలని చెప్పి నేను చాలా ట్రేడ్ యూనియన్స్లో పనిచేసేవాళ్ళు, ఈ ఉద్యోగ సంఘాల్లో పనిచేసేవాళ్ళు వాళ్ళ గ్రూపులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫోన్ చేసి చెప్పింది ఏంటంటే, సరైన సమయంలో సరైన పాయింట్ మీరు పట్టుకున్నారు, ఇది నిజం. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంక్షేమం కోసం, వారి రెగ్యులర్ కోసం, సమాన పనికి సమాన వేతనం కోసం, ఉద్యోగ భద్రత కోసం ఏం చేస్తారో చెప్పాలని మీరు నిర్వహిస్తున్న ఈ మహాగర్జన విజయవంతం కావాలి. నాకు తెలిసి ఇది రాష్ట్రంలోనే ఒక 20 సంవత్సరాల తర్వాత ఇట్లాంటి ప్రోగ్రాం చేస్తూ ఉన్నారు. రాజకీయ పార్టీలు క్వశ్చన్ చేసి అధికారం ఉండే పార్టీలు అడగడం సహజంగా ఉంటుంది. అట్లా కాకుండా మొత్తం రాజకీయ పార్టీని సిస్టమ్ పైనే మీరు ఏం చేస్తున్నారో చెప్పాలని ప్రశ్నించడం, అనుకూలమైన నిర్ణయాన్ని డిమాండ్ చేయడం మంచి నిర్ణయం అని చెప్పి మనకు అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నుంచి మద్దతు వస్తూ ఉంది. మన ఉద్యోగులు కూడా కదులుతూ ఉన్నారు. ప్రత్యేకించి ఉత్తరాంధ్రలో కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి, ఉమ్మడి తూర్పు గోదావరి నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ ట్రేడ్ యూనియన్స్ నాయకులు, ఇక ఉద్యోగుల సంఘాల నాయకులు కూడా ఫోన్ చేస్తున్నారు, ఖచ్చితంగా మేము వస్తామని చెప్పి. అంటే ఒక పాజిటివ్ కార్నరు ఈ మహాగర్జన పైన బాగా వచ్చింది. ఎందుకు అట్లా వచ్చిందంటే మనం లేవనెత్తే అంశం అట్లాంటి డిమాండ్ మనం పట్టుకున్నాం. ఇప్పుడు అధికారం మారుతూ ఉంది, వ్యక్తులు మారుతూ ఉన్నారు, కానీ సమస్య పరిష్కారం కావడం లేదు. కాకపోగా ఈ 5 ఏళ్ళ ఈ అధికారంలోకి వచ్చేటప్పుడు జీతాలు పెంచడమే ఒక పెద్ద అచీవ్మెంట్గా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగం మేము చేసే పెద్ద త్యాగం ఏంటంటే జీతాలు పెంచడం అని చెప్పి అధికారంలో కే పార్టీ వచ్చిందని చెప్తా ఉంది. ఎంత దుర్మార్గం అంటే ఎలక్షన్ ముందు కూడా జీతాలు, ఎలక్షన్ ముందు వరకు కూడా మనం ఫైట్ చేస్తే కూడా జీతాలు పెంచిన పరిస్థితి ఉంది. ఇది సమగ్ర శిక్షలో 8,000 మందికి 23% జీతం పెంచాల్సింది 2022 జనవరిలో పెంచాల్సి వస్తే పెద్ద ఎత్తున పెద్ద మూవ్మెంట్ జరిగినాక ఈరోజు జీతాలు ఎలక్షన్కి 3 నెలల ముందు జీతాలు పెంచే పరిస్థితి వచ్చింది. అట్లా అన్ని డిపార్ట్మెంట్లు ఈ రకమైన పరిస్థితి ఉంది. అందుకని చెప్పి పిఆర్సీ మొత్తం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అది ఏ స్కీమ్స్ అయినా ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళందరికీ ఒకేసారి పిఆర్సీ అమలు కావాలి. మొత్తం ఈ సంక్షేమ పథకాలు మొత్తం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అమలు కావాలి. అదేవిధంగా ఈ రెగ్యులేషన్ కోసం సంబంధించి కూడా ఒక నిర్ణయం చేయాలి. గతంలో minimum time scale GO number 3 ఇచ్చేటప్పుడు ఏ కండిషన్స్ లేవు. ఏ కండిషన్స్ లేకుండా ఎవరైతే రెగ్యులర్ ఉద్యోగ సమాంతంగా పనిచేస్తున్నారో వాళ్ళకి మినిమం బేసిక్ ఇవ్వాలని చెప్పి జీవో నెంబర్ 3. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆ జీవో నెంబర్ 3ని వైలేట్ చేసి రకరకాల కండిషన్లు పెట్టి ఆ జీవో నెంబర్ 3ని కోతలు పెట్టి కాంట్రాక్ట్ ఉద్యోగులు వేరే, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు వేరే అనే పద్ధతులు విభజన చేశారు. అంటే ఈ కండిషన్స్ అనేవి దేనికి ఉద్యోగులకు సంబంధించిన ఇవ్వాల్సిన ఆర్థిక ప్రయోజనాలు దెబ్బ కొట్టడం కోసం ఈ కండిషన్స్ అన్నీ పెట్టారు. ఆ కండిషన్ల ఫలితంగానే ఈరోజు స్కీమ్లో పనిచేసే వాళ్ళు కానీ, లేదా యూనివర్సిటీలో పనిచేసే వాళ్ళు కానీ, ఇతర పద్ధతుల్లో ఎగ్జిక్యూటివ్ కమిటీ ద్వారా నియామకం జరిగిన కొన్ని నియామకాలు కానీ వాటన్నిటి కూడా మినిమం టైమ్స్కి ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి కొత్త కండిషన్స్ అన్నీ తీసుకొచ్చారు. అయితే ఎలక్షన్స్ ముందైతే అన్కండిషనల్గా మీ అందరూ ఓట్లేయండి, మీ అందరూ లాగేస్తామని చెప్తారు. ఎలక్షన్ తర్వాత మాత్రం కండిషన్ పెట్టి కండిషన్ ప్రాప్తికి మేము రెగ్యులర్ చేస్తాం, కండిషన్ ప్రాప్తికి మినిమం టైమ్స్ కలిసి ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకని చెప్పి ఈ సందర్భంగా మనం ఈ మహాగర్జన తీసుకున్నాము. ఈ మహాగర్జన చాలా సీరియస్ ప్రోగ్రాము. బయట ప్రపంచం నుంచి కూడా, బయట సమాజం నుంచి కూడా మనకు మద్దతు వస్తూ ఉంది. రాజకీయ నిపుణులు కూడా సరైన సమయంలో సరైన పాయింట్లు లేవనెత్తారు. విధానపరమైన నిర్ణయం చేయాలి. విధానపరమైన మార్పు రావాలంటే రాజకీయ నిర్ణయం చేయాలి. అందుకే మీరు మొత్తం రాజకీయ పార్టీని క్వశ్చన్ చేసి మీ విధానాన్ని ప్రకటించండి, మీరు కండక్ట్ చేస్తున్న మహాగర్జన విజయవంతం చేయాలని చెప్పి నేను అన్ని సంఘాల నుంచి, ఉద్యోగ ఉపాధ్యాయుల నుంచి కూడా పెద్ద ఎత్తున మనకు మద్దతు వస్తూ ఉంది. కాబట్టి సీరియస్గా క్యాడర్ అంతా కూడా ఈ మహాగర్జన విజయవంతం చేయడం కోసం మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరికీ కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏమాత్రం వెసులుబాటు తీసుకోకుండా మొత్తం ఉద్యోగుల్ని విశాఖపట్నం కదిలించి పని చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా ఉత్తరాంధ్ర మరియు ఉమ్మడి పశ్చిమ గోదావరి, ఉమ్మడి తూర్పు గోదావరిలో ఉండే నాయకత్వానికి, ఉద్యోగులకి పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బి కాంతారావు, రాష్ట్ర co chairman, AP state government contract outsourcing teachers and workers JAC. మన ఐక్యతే మన భవిష్యత్తు, మన ఐక్యతే మన పోరాటం, మన ఐక్యతే మన సమస్యల పరిష్కారం. Thank you.